అందరికీ నమస్కారం. ఈసారి హోలీ రోజే చంద్రగ్రహణం. దీని ప్రభావం ఎలా ఉంటుంది? మరి వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ఈసారి హోలీ రోజే చంద్రగ్రహణం. చంద్రగ్రహణంకు జ్యోతిష్య, ధార్మిక మరియు శాస్త్రీయ ప్రాముఖ్యత చాలా ఉంది. ధార్మికంగా చూస్తే రాహు, కేతువులను చంద్రగ్రహణానికి కారణంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ గ్రహణం కేతువు వల్ల సంభవిస్తుంది. రాహువు, కేతువును పాములాంటి ఛాయాగ్రహాలుగా భావిస్తారు. వీటి వల్ల గ్రహణం ఏర్పడుతుంది. మరికొందరి అభిప్రాయం ప్రకారం రాహువు, కేతువు చంద్రుడిని మింగడానికి ప్రయత్నించినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. శాస్త్రీయంగా చూస్తే చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళరేఖలో ఉన్నప్పుడు సూర్యకాంతి భూమిపై పడుతుంది, కానీ చంద్రునిపై పడదు. ఈ దృశ్యాన్ని చంద్రగ్రహణం అంటారు. చంద్రగ్రహణం మార్చి 14, 2025. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. భారతదేశంలో ఇది కనిపించదు. ఈ చంద్రగ్రహణం ప్రధానంగా పసిఫిక్ మహాసముద్రం, ఉత్తర అమెరికా మరియు దక్షిణ అమెరికా, పశ్చిమ యూరోప్ మరియు పశ్చిమ ఆఫ్రికాలో కనిపిస్తుంది. మార్చి 14న హోలీ కూడా ఉంది. హోలీ రోజున గ్రహణ ప్రభావం ఉండదు. భారతదేశంలో మార్చి 13న హోలికా దహనం, మార్చి 14న హోలీ ఉంటుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశంపై ప్రభావం చూపదు, ఎందుకంటే గ్రహణం ఉన్న సమయంలో ఇక్కడ పగలు ఉంటుంది. కాబట్టి దీనికి ధార్మిక ప్రాముఖ్యత ఉండదు. సంపూర్ణ చంద్రగ్రహణాన్ని చూడటానికి ప్రత్యేకమైన కళ్లజోడు అవసరం లేదు. ఇది పూర్తిగా సురక్షితం. కానీ మీరు మంచి అనుభవాన్ని పొందాలనుకుంటే శక్తివంతమైన టెలిస్కోప్తో చూడవచ్చు. భారతదేశంలో చంద్రగ్రహణ సమయం ఉదయం 09:27 భారతీయ సమయం ప్రకారం ఉపఛాయ గ్రహణం ప్రారంభమవుతుంది. ఉదయం 10:39 పాక్షిక మరియు ఉదయం 11:56 సంపూర్ణ చంద్రగ్రహణం ముగుస్తుంది.